Hi friends, welcome back to Telangana Ammayi Vantalu. నేను మీ రాధిక. ఈరోజు ఈ రెసిపీ నేను చేయట్లేదండి, మా అక్క వాళ్ళ పాప ప్రిపేర్ చేస్తుంది. నాకేమైనా తినాలనిపిస్తుంది అంటే నాకు వచ్చినట్టుగా ఏదో ఒకటి చేసిస్తాను అక్క అని ట్రై చేస్తుంది తను. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తను ముందుగానే ఏం చేసిందో తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ముందుగా టెన్ పొటాటోస్ తీసుకున్నాను అక్క. తీసుకొని అవి పీల్ చేసేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నాను అక్క. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకోండి. తీసుకొని పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి మనం కట్ చేసుకునే లోపు పొటాటోస్ కూడా ఆరిపోతాయి. అక్క నాకు చెప్పడానికి రావట్లేదు అక్క, నువ్వే చెప్పేసేయ్ ఇక్కడ నుంచి. ఇంకా.
ఇలా ఆరబెట్టుకున్న పొటాటో ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మసాలాను వేసుకుందాము. అందుకోసమని హాఫ్ టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, చాట్ మసాలా వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఇంట్లో ఉంటే కనుక వేసుకోండి, లేకపోతే చిల్లీ పౌడర్ కాస్త ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసానండి. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పొడి పొడిగా అనిపిస్తే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా చేయొద్దండి. కొన్ని లిటిల్ వాటర్ని యాడ్ చేసి ఓసారి అంతా కలుపుకోవాలి. మనం ముందుగానే స్టవ్ పైన ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకున్న తర్వాతనే కార్న్ఫ్లోర్లో వాటర్ వేసి కలుపుకోవాలి, లేదంటే లూజ్ లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా వేడిగా ఉన్న నూనెలోకి మనం ఈ పొటాటో ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ పొటాటో ఫ్రైస్ తింటున్నప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. పైన అంతా కరకరలాడుతూ ఉంటుంది, లోపల పొటాటోస్ ఏమో సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసినందుకు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఊరికేనే అప్పుడే మాడిపోతాయి, లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది అన్నమాట పొటాటో. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలానే మిగతా అన్ని పొటాటో ఫ్రైస్ని చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా ఫ్రై చేసుకున్నవి. అందులోకే కరివేపాకును కూడా వేసుకోవాలి, ఒక నాలుగు రెబ్బల వరకు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో ఫ్రైస్ మీద వేసేసుకొని, తను డెకరేషన్ కోసమని కొన్ని నువ్వుల్ని వేస్తుంది. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదు. ఇంకా టేస్టీగా ఉండే పొటాటో ఫ్రైస్ రెడీ అయిపోయినాయి. ఈ స్నాక్ అయితే పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇష్టంగా తినేస్తారండి. ఫస్ట్ టైం మా అక్క వాళ్ళ పాప నా కోసమని చేసింది, చాలా టేస్టీగా వచ్చాయి. మీకు నచ్చితే ఓసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.